Bapatla జిల్లా చీరాల నియోజకవర్గం బాపట్ల జిల్లా చీరాల రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయం నందు దీపావళి పండుగ సందర్భంగా హాస్టల్లో 240 మంది విద్యార్థినులకు 35,000 రూపాయల విలువ చేసే టపాసులు, చిక్కీలు, స్వీట్స్, జనపనార సంచులు మొదలగునవి పంపిణీ చేయడం జరిగిందని పోలుదాసు రామకృష్ణ తెలిపారు. ఈ కార్యక్రమంలో doctor I Baburao, Valiveti Muralikrishna, Jaladi Krishnamurthy, B Hemanth Kumar తదితరులు పాల్గొన్నారు.
అందరికీ తలా ఒక చాక్లెట్ వస్తుంది, తీసుకోండి. ఇంకా ఉన్నారు చిట్టు.
పంచండి సార్ లైట్.
తీసుకోండి వాళ్ళు చేయొద్దండి. చాక్లెట్ వాళ్ళు చాక్లెట్ కోసం చేయొద్దండి. ఎవరికి వాళ్ళు ఎవరికి ఇవ్వకూడదు తెలిసింది. చాక్లెట్ రాని వాళ్ళు చేయొద్దండి. చాక్లెట్ రాని వాళ్ళు చేయొద్దండి. చాక్లెట్ రాని వాళ్ళు చేయొద్దండి.
స్వీటు తిన్నారా?
ఇటు, ఇటు, సుభాష్ గారు.
స్వీటు తిన్నారా?
ఇటు, ఇటు.
పాటు కూడా తిన్నాము. పాటు కూడా తిన్నారా?
సార్ ఏదో చెప్పారు మా మీద.
బ్రహ్మాండంగా దూసుకెళ్ళిపోతారు.
చాక్లెట్ రాని వాళ్ళు చేయొద్దండి.
జై నాయక.
Next item.
యువరత్న.